ఫ్రెండ్స్ అందరికీ హాయిగా ప్రశాంతంగా బయట కూర్చున్నాం అనమాట. కొంచెం ఎండ వస్తుంది చూసారా నా చేయి దగ్గర, ఇదే ఎండ. టీ తాగుదానని కూర్చుని ఇప్పుడే టిఫిన్ తిన్నా. నిన్న ప్రయోగం చేసా చూడండి, కోను రెడ్ బ్లాక్, పర్లేదులే బాగానే ఉంది. నీకా హాయ్ చెప్పు.
ఈరోజు మా ఆయన లేడు, యాక్చువల్గా కిరాయికి వెళ్ళిండు. ఇంకా మా హ్యాపీ గానికి లంచ్ ఇచ్చేసి ఇంకా మా వదిన దగ్గరికి వెళ్దామని చిన్నగా నడుస్తూ ఉన్నాను అనమాట. మా పాపను ఎత్తుకొని ఎత్తుకొని నాకు చేతులను వస్తున్నాయి, ఎందుకంటే చాలా దూరం లేని అందుకోసం చెప్పేసి. ఇక మా వదిన దగ్గరే ఉన్నా మా ఆయన ఇంకా మధ్యాహ్నం వరకల్లా వచ్చేసిండు. ఏమో ఒక గంట గంటన్నరకే వచ్చేసిండు. ఇక్కడైతే మేము లక్కీ భాస్కర్ సినిమా చూస్తున్నాం. ఎందుకో ఈ సినిమా మాకు చాలా కొంచెం కనెక్ట్ అయిద్ది అనమాట. అంటే మంచోడు కనుక. ఇంక ఇక్కడైతే ఇంక మా లక్కీ జోక్ చేస్తుంది, వీడియో తీస్తుంటే అటు ఇటు ఉరుకులు పెడుతుందని నవ్వు వచ్చేసింది. ఇంకా మా వదిన చూడండి, నేను నైటీ మీద ఉన్న నన్ను వీడియోస్ తీ మా కోని కట్టిన వెనక దాచుకుంటుంది అనమాట. అయినా సరే నేను వదిలిపెట్టను కదా, ఎవరినైనా తీసేస్తూనే ఉంటా. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళ దగ్గర నాకు పర్మిషన్ ఉంటుంది, నేను ఎవరినైనా తీసుకోవచ్చు వీడియో. అందుకోసం చెప్పి ఫ్రీగా తీసుకుంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం తీయను. ఈ విషయం ప్రతిసారి చెప్తూ ఉంటా, ఎందుకంటే కొంచెం మంది అంటే నేను తీయనని తెలిసినా సరే మాటి మాటికి నన్ను తీయమాకు నన్ను తీయమాకు అని నాకు చెప్తా ఉంటారు. నాకు అంత ఓవర్ యాక్షన్ చేస్తే కోపం వస్తుంది. ఇంకా అందుకోసం చెప్పి వాళ్ళకి అర్థం కోసం అని నేను ప్రతిసారి గుర్తు చేస్తూనే ఉంటా. ఇంకా మా వదిన మా కోసం చెప్పేసి చూడండి చికెన్ కర్రీ చేసిందనమాట. చాలా అంటే చాలా బాగుంది, కడుపు నిండా తిన్నా నేనైతే ఆ రోజు. ఇక చూడండి రైస్ అయితే పెట్టేసింది అనమాట, వేడి వేడి అన్నం, మంచిగా పాత బియ్యం అట్టుంది. అన్నం తింటుంటే కూడా తింటా ఉంటే పోతా ఉంది. నాకైతే పిచ్చ పిచ్చ నచ్చేసింది, చూడంగానే ఎమ్మీ కనిపించింది, ఎమ్మటే తీసుకుందండి. మా వదిన దగ్గర అసలుకి నా మొహమాటం ఉండదు, సేమ్ తనకు కూడా అంతే. ఇక మేమంత ఫ్రెండ్లీగా ఉంటాం అనమాట నేను మా వదిన. ఏదైనా సరే షేర్ చేసుకోవడం చెప్పడం. ఇంకా వాళ్ళ తమ్ముడికైతే అన్నం పెట్టేసి ఇచ్చింది, నాకు కూడా పెట్టింది అనుకోండి. ఫస్ట్ అయితే ఇక వాళ్ళ తమ్ముడికి అనమాట. ఇక కూర్చొని తింటున్నా చూడండి, మళ్ళీ వీడియో తీస్తుందని చెప్తుంది వాళ్ళ తమ్ముడు చెప్తుంది. ఇంకా అంటే థమ్స్అప్ ఫ్రిడ్జ్లో ఉంది, ఎప్పుడు తెప్పించిందో 2 లీటర్లది. ఇక ఏంది అన్నం తినేసి హాయిగా థమ్స్అప్ తాగి చిన్నగా బయలుదేరి వచ్చాము. వస్తూ వస్తూ కీస్ మిఠాయి అవి మేము లవ్లో ఉన్నప్పుడు బాగా తినేదనమాట. ఇంతే రోడ్ సైడ్ అమ్ముతుంటారు కదా, టిఫిన్లో పెట్టుకొని ఒక తాతయ్య ఎప్పుడు ఆయన దగ్గర కొనుక్కునేదనమాట. ఆయన కనిపించిండు ఎమ్మటే తీసేసుకున్నా నేనైతే. ఈ ఫ్రాక్ వచ్చేసి మా వదిన తీసుకుంది, వేస్తా ఏమని పట్టుబట్టి వేయించింది అనమాట వాళ్ళ కోడలకి. చూడండి ఎంత బాగుందో. ఈమెకి ఎల్లో అంటేనే బాగా ఇష్టం మా వదినకి. ఆ ఎల్లో ఫ్రాక్ అయితేనే ఏదైనా సరే ప్రతిదీ ఎల్లోనే తీసుకుంటుంది. ఎల్లో అంటే అంత పిచ్చి ఏందో నాకు అసలు ఏమీ అర్థం కాదు. చూడు ఎంత బాగుందో. నేను షాపు పోయినంటే ఆ ఎల్లో తప్పితే అన్నీ చూస్తా కానీ నాకు ఎల్లోనే నచ్చింది. ఫస్ట్ ఫస్ట్ పోవడం కూడా ఆ ఎల్లో ఫ్రాకే పట్టుకుంటా ఉంటుంది. ఇక నాకు కూడా పింకు ఇలాంటివి ఇష్టం అన్నమాట, స్కై బ్లూ, వైలెట్ అవి ఇవి ఇష్టపడుతుంటా. నేను ఎల్లో చూసినా తీసుకోను, ఎందుకనంటే మా వదిన ఆల్రెడీ తీసుకుంటుందని డౌట్ వచ్చి నేను తీసుకోను, ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వను. ఇంకొచ్చిన తర్వాత ఉదయం మిగిలిపోయిన ఇడ్లీ ఉంటే అవే ఉప్మా టైప్ చేసాను అనమాట. చాలా బాగుంది, మా పాప కూడా తినేసింది. ఇది ఈరోజు వీడియో.